Welcome to Sanathan channel. నేను మీ రాజు. ప్రస్తుతము భారతదేశంలో నడుస్తున్నటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లు కానీ సూపర్ ఫాస్ట్ ట్రైన్లు కానీ తొందరలో ప్రతి సూపర్ ఫాస్ట్ ట్రైన్కు అలాగే ఎక్స్ప్రెస్ ట్రైన్కు నాలుగు అదనపు జనరల్ బోగీలు ఏర్పాటు చేసే పనిలో రైల్వే శాఖ ఉంది. ప్రస్తుతానికి వెయ్యి జనరల్ బోగీలను మూడు వందల డెబ్బైకి పైగా రైళ్లకు జత చేసే కార్యక్రమంలో రైల్వే శాఖ ఉంది. అదే పనిలో భాగంగా ప్రతి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ను పొడుగు పెంచడం జరుగుతుంది. ప్రతి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ను కూడా పొడుగులో ఎక్కువగా పెంచుతున్నారు. ఎందువలన అంటే ప్రతి ట్రైన్కు నాలుగు అదనపు కోచ్లు, జనరల్ కోచ్లు పెరగడం వలన రైలు పొడుగు కూడా పెరుగుతుంది. అందుకే రైలు ఆగడానికి ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పొడుగు కూడా పెంచవలసి వస్తుంది. అదేవిధంగా ప్రతి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ పొడుగు కూడా పెంచుతున్నారు. ప్రతి రైలుకు నాలుగు జనరల్ కోచ్లను పెంచుతున్నారు. ఈ వీడియో ద్వారా నేను ప్రతి రైలుకు నాలుగు అదనపు జనరల్ కోచ్లు పెంచుతున్నారన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రస్తుతము రైల్వే శాఖ వెయ్యి అదనపు జనరల్ కోచ్లను ప్రతి ట్రైనుకు జత చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ప్రస్తుతానికి మూడు వందల డెబ్బై రైలుకు బండ్లకు జనరల్ కోచ్లను ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో కొద్ది రోజుల్లోనే ఇంకా చాలా రైలు బండ్లకు కోచ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే, జనరల్ బోజు బోగీలు త్వరలో పెరగనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు.